Raptadu మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సొంత మండలంలో ఏడాది పాలనలోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు కోట్ల రూపాయలతో అనేక రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగిందని, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎన్ని కోట్లు వెచ్చించి అభివృద్ధి చేశారో ప్రజలకు సమాధానం చెప్పాలని మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిపై ఎమ్మెల్యే పరిటాల సునీత సవాల్ చేయడం జరిగింది. అనంతపురం జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో బుధవారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుంచి ఏడున్నర గంటల వరకు ఆత్మకూరు మండల కేంద్రంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే పరిటాల సునీత పాల్గొని ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలనలో ఏమేమి అభివృద్ధి చేశామో ప్రజలకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి సొంత మండలమైన ఆత్మకూరు మండలంలో పన్నెండు కోట్ల రూపాయలతో వివిధ పథకాల కింద రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా ఉపాధి హామీ పథకం కింద పంతొమ్మిది కోట్ల రూపాయలు విడుదల చేసి ఉపాధి హామీ కూలీలు చెల్లించడం జరిగిందన్నారు. కొత్తగా ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు విద్యుత్ సబ్స్టేషన్లు కూడా నిర్మిస్తున్నామని, మరొక నాలుగు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయలతో గోకులం షెడ్లు మరియు సబ్సిడీతో నాలుగు వందల ఎనభై ఆరు మందికి డ్రిప్ పరికరాలను కూడా అందిస్తున్నామని, ఇవే కాకుండా రానున్న రోజుల్లో ఆత్మకూరు మండలాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
జరిగితే కదా వాళ్ళు నిలబడి.
నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, నాయకత్వం, నాయకత్వం. జై పరిటాల, జై పరిటాల, జై పరిటాల, జై పరిటాల.
ముందుకెళ్ళండి.
అక్కడ దాంట్లో
పిల్లలు పెద్దోళ్ళు అయినారు, అందరు పెద్దోళ్ళు అయినారు. ఏ ఊరు నుంచి వచ్చినారమ్మా? పామిడికానా? ఫస్ట్ డెలివరీ. నీకెంతమంది అమ్మాయి పిల్లలు?
నాకు ముగ్గురు.
ముగ్గురా? ముగ్గురికి తల్లికి వందనం.
పడింది.
ఇప్పుడు ఈ పాప ఎంతమంది?
ఈ పాప లేదు, మిగతా ముగ్గురు నలుగురు.
మొత్తం ఎంతమంది పిల్లలు? నలుగురు. నలుగురిలో ముగ్గురికి పడింది. లాస్ట్ టైం లాస్ట్ గవర్నమెంట్లో, వైఎస్ఆర్ గవర్నమెంట్లో
అప్పుడు ఇరవై ఆరు వేలు పడింది.
ఎంతమంది పడింది?
ఒకరికి
ఒకరికి. ఇప్పుడు ముగ్గురికి పడింది.
ముగ్గురు పడింది.
మరి ఈ ప్రభుత్వం పరిపాలన ఏ విధంగా ఉందమ్మా?
బాగుంది,
బాగుందా? పిల్లలకి స్కూల్ డ్రెస్సు, తర్వాత బుక్స్, రైస్ ఇవన్నీ బాగున్నాయి.
అంతా బాగుంది, బాగుంది.
మొన్న వెళ్ళావా మా పేరెంట్స్ మీటింగ్కి?
పోలే మేడం, ఈ పాప ఉందని పోలే.
పోలేదు. పోలు కదమ్మా.
పోవాల బాలిస్తుంది కదా, అందుకనేసి.
అదే అదే గ్యాస్ ఇది వస్తుందమ్మా?
గ్యాస్ డబ్బులు పడలేదు.
పర్లేదా? సిలిండర్ అయితే వచ్చినాయి. ఎన్ని వచ్చినాయి?
సిలిండర్ మాకు అయిపోయినప్పుడల్లా తీసుకుంటున్నాం డబ్బులు కట్టేసి, డబ్బులు అయితే పడలేదు పడలేదు.
ఒకసారి కూడా పడలేదా? వాడు కనుక్కున్నావా ఏంటి ప్రాబ్లం అని?
అది వాళ్ళని అడిగితే పడతాయిలేండి అంటున్నారు. గ్యాస్ సిలిండర్ తీసుకునే వాళ్ళని అడిగితే ఏం అవసరం లేదు తమ్మేమి.